రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో తన గెలుపు కోసం కృషి చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అద్భుతంగా పనిచేసిన వాళ్ళందరికీ కదిరి టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా తన నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈవీఎంలు మొరాయించి ఆలస్యంగా పనిచేసిన ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఎన్నికల కమిషన్ సరైనటువంటి సదుపాయాలు కల్పించకపోయినా అర్ధరాత్రి వరకు క్యూ లైన్లో నిలబడి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్న ఆలోచనతో ఓటర్లు వచ్చి ఓటు వేశారని వాళ్ళ అందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని, కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం తథ్యమన్నారు. మన ఊరు సమాజం శాశ్వతం, అంతేకాని కోపాలు భావోద్వేగంతో క్షణిక ఆవేశాలకు గురి అయి భవిష్యత్తును అంధకారం చేసుకోకండని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సూచించారు.
రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమరంలో ప్రధాన ఘట్టమైనటువంటి పోలింగ్ పదకొండో తారీఖున ముగిసింది. ఈ ఎన్నికల ప్రణాళికలో కానీ సమరంలో కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అద్భుతంగా పనిచేసినారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు, ధన్యవాదాలు. ప్రజలు కూడా ఈవీఎంలు మొరాయించిన, ఆలస్యంగా పనిచేసిన, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే దిశగా ఎలక్షన్ కమిషన్ సరైన దిశలో సరైనటువంటి సదుపాయాలు కల్పించకపోయినా బ్యారికేడింగ్లో కావచ్చు, ఈవీఎంల విషయంలో కావచ్చు, రాత్రి అర్ధరాత్రి వరకు కూడా క్యూ లైన్లో వేచి ఉండి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఆలోచనతో ఓటింగ్కు తరలి వచ్చినారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అంతేకాదు, పోలీస్ శాఖ వారు కూడా చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు తప్పితే అన్ని రకాలుగా ఫోర్స్ లేకపోయినా, మ్యాన్ పవర్ తక్కువ ఉన్నా ఆర్గనైజ్ చేయగలిగినారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇకపోతే ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులు కానీ ఒకటి అప్పీల్ చేస్తాను. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం తథ్యం, కదిరిలో మనం గెలవడం తథ్యం. అనవసరంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అనవసరంగా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు కానీ ఒక లాజిక్ లేకుండా వేగ్గా ఏదో ఒకటి మాట్లాడి పందాలు కాయాలా అని ఒక మైండ్ గేమ్తో ముందుకు వస్తారు. అదొక ట్రాప్, ఆ ట్రాప్లో పడొద్దని చెప్పి చెప్తాను నేను. ప్రశాంతంగా ఉండండి నలభై రోజుల పాటు. ఏదైతే కష్ట నష్టాల్లో నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాల పాటు మనం అందరూ ఎదుర్కొన్నాం కొత్త రకమైనటువంటి రాజకీయంతో ఈ ఈ నియోజకవర్గంలో, ఆ సందర్భంగా అద్భుతంగా గుండెల్లో పెట్టుకొని నన్ను చూసుకున్నారు. ఈ రోజున ఎన్నికల్లో ఏదైతే బాధ, కసి, కోపం అవన్నీ కలిపి ఒక మంచి జీల్తో, ఒక పాజిటివ్ ఎనర్జీతో పనిచేసినారు. దాని ఫలితాలు అద్భుతంగానే ఉంటాయి, మంచి ఫలితాలే వస్తాయి. వాళ్ళ ట్రాప్లో పడద్దు, ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకోండి. వచ్చే ఏదైతే ఇరవై మూడో తారీఖున ఫలితాల దినం కోసం ఎదురు చూడండి. ఆ రోజు సాయంత్రము అందరికీ సంతోషాన్ని మిగులుస్తుంది, రాష్ట్ర ప్రజలకు కావచ్చు, మనకు వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నియోజకవర్గ ప్రజలకి. కాబట్టి దీన్ని ఇక్కడ నుంచి డైల్యూట్ చేయండి. చిన్న చిన్న ఇష్యూస్ ఆవేశ ఆవేశాలకు పోయేసి చిన్న చిన్న గొడవలు దిగొద్దండి గ్రామాల్లో. ఎందుకంటే ఊరు శాశ్వతం, సమాజం శాశ్వతం. కోపాలు, భావోద్వేగాలన్నీ క్షణికం. దానికి గురి అయిపోయేసి భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తాను, ప్రత్యేకించి యువతకు కూడా, గ్రామీణ వర్గాల వారికి. అంతేకాదు, పాత్రికేయ మిత్రులు కూడా బాగా సహకరించినారు, అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఎన్నికల్లో సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి ఆలోచన చేసి ఓటేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. నెంబర్లో, అదే రకంగా నూట పదిహేడవ బూత్ నెంబర్లో, ఈ రెండు బూతుల్లో కూడా నెంబర్ ఆఫ్ ఓట్స్ రిజిస్టర్ అయినటువంటి వాటికి ఎవరైతే సంతకం పెట్టి ఓటింగ్కి పోయినటువంటి వ్యక్తులకి చివరిగా క్లోజింగ్ ఫిగర్ ఏదైతే ఉందో ఈవీఎంలో వాటికి టాలీ అవ్వాల. కొన్ని చోట్ల ఎంపీలు తక్కువ వచ్చినాయి, కొన్ని చోట్ల ఎంపీలు ఎక్కువ వచ్చినాయి ఎమ్మెల్యే కంపేర్ చేసిన. నెంబర్ ఆఫ్ ఓట్స్ రిజిస్టర్డ్ ఏవైతే ఉన్నాయో సంతకం పెట్టిపోయినాయి వాటికి కూడా మ్యాచ్ అవ్వడం లేదు. ఇది రిటర్నింగ్ ఆఫీసర్ దృష్టికి తీసుకుపోయినాం, రిటర్న్లో కంప్లైంట్ కూడా చేస్తున్నాం. ఇది ఒక లాజికల్ కన్క్లూజన్ అనేది ఎలక్షన్ కమిషన్ ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారో ఈరోజు దాన్ని కూడా వక్రీకరించేటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. ఏదో భయపడుతున్నాడు ఈవీఎంలని. ఇది కామన్ సెన్స్ లేకుండా వేగ్గా బట్టగాల్చి మొహం మీద వేయడం. ఈవీఎంలో కొన్ని చోట్ల వీవీప్యాట్లే పనిచేయాలి. టెక్నాలజీ అనేది పదునైనటువంటి కత్తి, రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ ఈవీఎంలు అనేది త్వరితగతిన ఎలక్ట్రల్ ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి పనికొస్తుందేమో కానీ ఏదైతే ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కు ఉందో, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఓటర్ మీద ఉందో, అతను పూర్తి స్థాయిలో అథెంటిక్గా నేను చేసినటువంటి ఓటు ఫలానా పార్టీకి ఓటు వేయగలిగినాను అనేటువంటి పరిస్థితులు లేదనేది మేము నమ్ముతున్నటువంటి సిద్ధాంతం. అందుకనే అడ్వాన్స్డ్ కంట్రీస్ కూడా, యూరోపియన్ కమ్యూనిటీలో కూడా ఇంతవరకు ఈవీఎంలని అడాప్ట్ చేయలేదు. దీని మీద పునరాలోచించుకోవాలని అప్పీల్ చేస్తే దానికి కూడా ఈవీఎంలో ఏదో జరిగిపోతుంది, ఓటమి పాలవుతున్నారు. ఓటమి పాలయ్యేది ఏముంది, ఎవరికైనా సమీకరణాలే, లెక్కలయ్యి అల్టిమేట్గా ఎండ్ ఆఫ్ the day ఇరవై మూడో తారీఖున వెలువడే ఫలితాలే ప్రజల మనోభావాలు ఉంటాయి. వాటిని గౌరవించాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది.
ఆశావాదం అనేది మనిషిని నడిపించేటువంటి జీవన విధానం. రేపటి రోజున బాగుంటుందని పాపం వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు అలా ఆశించడంలో ఆశపడడంలో తప్పేం లేదు, కానీ అప్పీల్ చేసే విధానంలో తప్పు ఉందని మేము నేను నేను వ్యక్తిగతంగా అభిప్రాయపడుతున్నా. హుందాగా ప్రవర్తించాల్సినటువంటి నాయకులు మరీ స్థాయి దిగజార్చుకొని చిల్లర రాజకీయాలు దిగజారుతారు, ఇది మంచి పద్ధతి కాదు. ఈవీఎంలు అనేది మాత్రం మొరాయించినటువంటి మాట వాస్తవం, సర్టన్ ఇష్యూస్ ఉన్నటువంటి మాట వాస్తవం. మూడోసారి రెండు వేల నాలుగులో మొదటిసారిగా ఈవీఎంని ఇంట్రడ్యూస్ చేసినాం. ఇది దాదాపు ఇరవై సంవత్సరాల కాలం తర్వాత కూడా, నాలుగు ఎలక్షన్ల తర్వాత కూడా నాయకులుగా మేము చాలా పరిణితి చెందినట్లే ఆలోచన చేస్తున్నాం. కానీ ఈవీఎంలు ఏం పరిణితి చెందలే, ఇంకా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితికి వస్తారు. మరి అది వెనకపోతున్న తిరోగమన దిశలో ఉందో పురోగమన దిశలో ఉందో ఎలక్షన్ కమిషన్ ఆలోచన చేసుకోవాలి. ఖచ్చితంగా ఈవీఎంలు అనేది ఇబ్బందికరమే అందరికీ. టీడీఎస్ ప్రాజెక్ట్, టీడీఎస్ షెడ్యూల్, అది టీడీఎస్ ప్రాసెస్ అది. ఎందుకంటే వీవీప్యాట్లో ఉన్నటువంటి ఏదైతే రిసీప్ట్స్ ఉన్నాయో వాటిని లెక్కించమని అడుగుతాను మాన్యువల్గా. దానికి కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. కేవలం సుప్రీంకోర్టుకు పోయినా కూడా కొన్ని లెక్కించమని చెప్తారు, ఆరు రోజుల పని పడుతుందని చెప్పి చెప్తున్నారు, ఆరు సిక్స్ డేస్ వర్క్ అవుతుందని చెప్పేసి గతంలో కూడా జరిగేటువంటి ప్రక్రియ. మరి వీవీప్యాట్లను లెక్క పెట్టినప్పుడు వీవీప్యాట్లను ఉపయోగించడం అనేదాన్ని వినియోగంలో తేవడంలో అర్థమేముందో ఈ ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఆలోచన చేసుకోవాలి.
సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి.